Welcome to Shri Bharat ఒంగోలు. ఈరోజు ఒంగోలు శ్రీ స్రవంతి వొకేషనల్ జూనియర్ కాలేజీలో ఎల్సిఈఎఫ్ నేషనల్ ఫౌండేషన్ జాతీయ ఆధ్యాత్మిక సాంస్కృతిక కళా సేవా సంస్థ తరపున డాక్టర్ మధురశ్రీ కవికి గోల్డెన్ స్టార్ అవార్డు బహుకరించారు. సినీ నటులు మస్తాన్ రావు, మారెళ్ళ సుబ్బారావు, విమల్ రాజ్, డాక్టర్ విమల్ రాజ్, మేడం స్రవంతి మొదలు మొదలగు వారు చేతుల మీదుగా డాక్టర్ మధురశ్రీ గారు గోల్డెన్ స్టార్ అవార్డుని అలంకరించడం జరిగింది. ఈ అవార్డు అందుకోవటం గొప్పగా వ్యక్తులు భావించారు. ఈ సభలో అందరూ మాట్లాడుతూ మధురశ్రీని ఈ అవార్డు తీసుకున్నందుకు అభినందించారు. ఈ సందర్భంగా మధురశ్రీ మాట్లాడుతూ, ఇది నాకు యాభై అవార్డు, నేషనల్, ఇంటర్నేషనల్, స్టేట్, జిల్లా ఎన్నో అవార్డులు, డాక్టరేట్ పొంది పొందిన ఆనందంగా ఉంది.
అని కోరుతున్నాం.
త్వరలో పద్మశ్రీ అవార్డు కూడా తీసుకోవాలని, ఆ పెద్దల ఆశీర్వాదం ఉండాలని అందరినీ పేరు పేరున వేడుకున్నారు.
వారికి మన గౌరవ అతిథి రాజకమల్ గారు అందజేస్తారు.
ఈ సందర్భంగా మధురశ్రీ ఆనందపడుతూ తన ఆనంద బాష్పాలని వ్యక్తం చేశారు.
అలాగే షీల్డ్ని మస్తాన్ వలి గారు అందజేస్తారు.
స్పెషల్గా ఈ అవార్డు అందించిన Little Champs Academy secretary K Bucheswararao గారికి రుణపడి ఉంటానని మధుశ్రీ గారు ఎంతగానో ఆయనకి కృతజ్ఞత తెలియ తెలియజేశారు. పలకలూరి రఘుబాబు గారు అందరూ మధుశ్రీని పొగిడారు, పొగడ్తలు ముంచి తేల్చారు.